Welcome to D Y News.
Mega D S C తక్షణమే విడుదల చేయాలి. PDSU జిల్లా కార్యదర్శి నిరంజన్ యాదవ్. ఈరోజు హిందూపూర్ నందు మెగా డీఎస్సీ విడుదల చేయాలని PDSU ఆధ్వర్యంలో నిరుద్యోగుల అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఇందులో ముఖ్యంగా PDSU సత్యసాయి జిల్లా కార్యదర్శి నిరంజన్ ముఖ్య అతిథి జగన్మోహన్ రెడ్డి గతంలో డీఎస్సీ అభ్యర్థులకు ఇచ్చిన మాట ప్రకారం తక్షణమే మగ మెగా డీఎస్సీ విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపు ఐదు సంవత్సరాలు అవుతున్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం డీఎస్సీ అభ్యర్థులను మోసం చేయడానికి పూర్తిగా ఖండించడం జరుగుతుంది. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి నెలకొక తారీఖు చెప్పుకుంటూ డీఎస్సీ నోటిఫికేషన్ను అవహేళన చేసుకుంటూ పోవటాన్ని గమనించాలి. ఇప్పటికే వేలాది మంది నిరుద్యోగులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లో మగ్గుతున్న ఈ ప్రభుత్వం మాత్రం పట్టించుకోవటం లేదు. ప్రభుత్వం మాత్రం నాడు నేడు కింద ప్రతి పాఠశాలను అభివృద్ధి చేశామంటూ గొప్పలు చెప్పుకుంటూ ఆ పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టులు మాత్రం భర్తీ చేయటం లేదు. ఎన్నికల సమయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రతి వీధిలో, ప్రతి మీటింగ్లో, ప్రతి అజెండాలో డీఎస్సీ అభ్యర్థులకు వైఎస్ఆర్ ప్రభుత్వం రాగానే మెగా డీఎస్సీని విడుదల చేసి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తారంటూ తప్పుడు మాటలు చెప్పాడని గమనించాలి. కాబట్టి ఇప్పటికైనా నిరుద్యోగులు ఉసురు తగలక ముందే తక్షణమే మెగా డీఎస్సీని విడుదల చేయాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో PDSU జిల్లా ఉపాధ్యక్షులు ఇమ్రాన్, జిల్లా సభ్యుడు భార్గవ్, జిల్లా ఉపాధ్యక్షుడు సాయినాథ్ రెడ్డి, హిందూపూర్ పట్టణ సాకేత్ షాహిద్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి మెగా డిఎస్సిని వెంటనే. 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 పైన అంబేద్కర్.